ఒకటో ప్రజలందరికీ నా నమస్కారాలు. నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచిన నరసన్న గారికి నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం, మన వార్డులో ఉన్న సమస్యలని పరిష్కరించడానికి గ్రామ అభివృద్ధిలో నేను ఒక భాగస్వామురాల్ని కావాలని ముందడుగు వేశాను. దానికి మీ అందరి ఆశీర్వాదాలు నాకు ఎల్లప్పుడూ ఉండాలి. నాతో పాటు ప్రభుత్వ పథకాలకు ఎవరైనా అర్హులు ఉంటే ఆ పథకాలు వారి ముందుకు తీసుకొచ్చేలాగా ఎల్లప్పుడూ శాయశక్తులా నేను కృషి చేస్తాను. 10 సంవత్సరాలలో రేషన్ కార్డు అనేది లేదు ప్రజలకి. నేను కూడా సొంతంగా ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసిన. నా పెళ్ళై దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది. రేషన్ కార్డు గురించి మేము చాలా ట్రై చేసినాం, కానీ ఆ సైట్ ఓపెన్ అవ్వట్లేదు, ఇప్పుడు అవకాశం లేదు అని చెప్పి అదే చెప్పారు పదే పదే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అది వచ్చిన తర్వాత ప్రజలకు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం ఇస్తున్నారు. ఒకప్పుడు దొడ్డు బియ్యము, ఆ బియ్యం స్మెల్ వస్తుండే, ఇప్పుడు ఇచ్చే బియ్యం సన్న బియ్యం ఇస్తున్నారు. కరెంటు జీరో బిల్ వస్తుంది. ఇంకా ఇందిరమ్మ ఇల్లు, బస్సు ఫ్రీ చేసిర్రు మహిళలకి. కాంగ్రెస్ ఎన్నో పథకాలని మన ముందుకు తీసుకొచ్చింది. ఇంకా రానున్న కాలంలో ప్రభుత్వం మనకి ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మన ముంగటికి ఎన్నో పథకాలని మన రేవంత్ అన్న మన ముందుకు తీసుకొస్తాడు. ఇంకా మన వార్డుని మనం డెవలప్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని నన్ను మీరు ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు నాకేసి ప్రతి ఒక్కరూ చేతి గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇప్పుడు రేవంత్ అన్న మన గజ్వేల్కి 18 కోట్ల ఫండ్స్ రిలీజ్ చేసిండు. ఆ వీటితోటి మనము మనకున్న సమస్యల్ని పరిష్కరించుకుందాము. ఇప్పుడు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఏ ఏ సమస్య ఉన్నా వాటిని మనం పరిష్కరించుకోగలుగుతాము. మన పై రూరల్ పార్టీ మనది ఉంది కాబట్టి మనం అందరము చేతి గుర్తుని గెలిపించుకుంటే ఏదైనా సరే మనం చేపించుకునే హక్కు మనకు ఉంటుంది. అందుకని మీరు చేతి గుర్తుకి ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఫస్ట్ వార్డు సభ్యులకు, పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నరసన్న గారికి, అంక్షరెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ ఈ బీఫామ్ ఇచ్చినందుకు నేను ఆశిస్తున్నాను. మరియు ఈ వార్డుకు ఏ సమస్యలున్నా ఖచ్చితంగా నేను తీరుస్తానని, చాలా సమస్యలు ఉన్నాయి మా వార్డుకు.
రోడ్డు సమస్య కానీ, క్యాసారం నుండి రింగ్ రోడ్కు వెళ్ళే దారిలో రోడ్డు కంప్లీట్ కాలేదు, ఆ రోడ్డు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామని నర్సన్న గారి దృష్టికి ఇట్లా మేము తీసుకుపోయినాం. చాలామంది పింఛన్లు గిట్లా రావట్లేదు, వాళ్ళు గిట్లా పింఛన్లు ఖచ్చితంగా చేపిస్తామని ప్రమాణం చేసి చెప్పాము. ప్లస్ మళ్ళీ వాళ్ళు నర్సన్న ప్రతి విషయం గిట్లా నర్సన్న దృష్టికి తీసుకుపోయినాం. మా ఊరికి మేము చూస్తున్న ఇన్ని సంవత్సరాల నుంచి మా ఊరు నుంచి పెద్ద పెద్ద లీడర్లు ఉన్నా కానీ మాకు బస్ సౌకర్యం లేదు. ఖచ్చితంగా స్కూల్ పిల్లలు కానీ వృద్ధులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్ సౌకర్యం ఇట్లా ఖచ్చితంగా తెస్తామని హామీ ఇచ్చిండు మాకు నర్సన్న గారు. అంక్షక గిట్లా చెప్పారు, ఖచ్చితంగా మీకు బస్సు పంపిస్తామని.
ఇల్లు లేని వాళ్ళకి
ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇప్పిస్తాం.
చాలా పాత్ర.
చాలా చాలా ఉన్నాయి మా దగ్గర ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే చూసుకోవచ్చు, పక్క గిట్లా చాలా కూలిపోయిన ఇల్లు చాలా ఉన్నాయి. ఆ ఇల్లు గిట్లా ఇస్తామని మాట ఇచ్చాం ప్రజలకు.
గత 10 సంవత్సరాల నుంచి
గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండంగా ఒక్కళ్ళ గిట్ల రేషన్ కార్డు రాలేదు.
ఎలాంటి
ఇది వచ్చిన 2 సంవత్సరాలలో ఖచ్చితంగా ఎన్నో రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, ఉచిత
ఉచిత బస్సు
బస్సు ఆడవాళ్ళకి ఎంత ఇబ్బందికరమైన చాలా
బస్సు బస్సు
చాలా చాలా మంచిగా స్పందించింది. ఇది బస్సుది ఫ్రీ బస్సు, ఉచిత గ్యాసు, అన్ని
బస్సు 2 లక్షల రుణమాఫీ,
పథకాలు చాలా మంచిగా అమలైనాయి. మా ఊర్లో కానీ ప్రతి తెలంగాణ ప్రతి ఇంటింటికి ప్రతి పథకం కాంగ్రెస్ పథకం అందింది. ఇంకొక పథకం అది పెండింగ్ ఉన్న ఆ పథకం గిట్లా 2500 అది గిట్లా ఖచ్చితంగా ఈ ఎలక్షన్లు అయిపోయినా ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాం. చేస్తారు ఖచ్చితంగా.
2 లక్షల రుణమాఫీ.
ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తుంది మీరు ప్రచారంలో తిరుగుతుంటే?
మాకు మంచి స్పందన వస్తుంది సార్. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు ఏమీ లేవు, తెలంగాణ ప్రభుత్వంలో చేసిన పనులు ఏమీ లేవు.
10 సంవత్సరాల 10 సంవత్సరాలుగా ఎలాంటి పనులు,
10 సంవత్సరాల నుంచి మా ఊరికి ఎలాంటి పనులు రాలేదు.
రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయి,
ఈ రోడ్లు ఒకసారి అక్కడ సైడ్ గిట్లా చూసుకోవచ్చు సార్, ఇల్లు ఎట్లున్నాయి, ఘోరంగా ఉన్నాయి ఇల్లు గిట్లా.
రోడ్లు బాగాలేవు,
రోడ్లు బాగాలేవు, గుంతలు పడిన రోడ్లు,
డ్రైనేజ్ ప్రాబ్లం, డ్రైనేజ్
డ్రైనేజీ ఏ పనులు కాలేదు సార్ మాకు యాసారం గ్రామానికి. ఇంకా వీళ్ళు మా లీడర్లు ఇంకా పెద్దగా వచ్చిన రోడ్ను డివైడర్ తోటి చెట్లతోటి వచ్చే రోడ్ను కట్ చేసి రోడ్లన్నీ ఖరాబు చేశారు.
ఎమ్మెల్సీ ఉన్నారు, రోడ్లను ఖరాబ్ చేసి
పెద్దగా వచ్చే రోడ్డు ఖరాబు చేశారు మా నాయకులు. ఇంత పెద్ద నాయకులు ఉండి మా ఊరు చాలా వెనుకబడి ఉన్నది ఇంతవరకు.
ఇయ్యలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా మేము అభివృద్ధి చేసుకుంటామని చెప్తున్నాం. జై నర్సన్న, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై అంశక్క.
జై.